వానాగిపోయినను ఆకుపై చుక్కందం, అలచెదిరిపోయినను దరినున్న నురుగంధం, మగువలో ప్రేమొస్తే మనుగడే ఓ అందం, నా తోడు నీ ఉంటే చీకటే ఓ అందం, కన్నులకు చూపందం కవితలకు ఊహందం, తీగకే పూలందం వారికే నేనందం. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. పద్మవ్యూహ మూవీ అనుకుంటానండి ఈ song. Male version, female version రెండు సాంగ్స్ ఉంటే నేను విన్నాను తప్పించి ఏ రోజు చూడలేదండి. నా చిన్నప్పుడు బాగా ఇష్టమైన పాటల్లో ఇదో పాట అన్నమాట. అంతకంటే ముందుగా మీకు చూపించిన పపయాసు పూలు ఇవన్నీ కూడా మన గార్డెన్లోనివేనండి. దేవుణ్ణి పూజిస్తాము అంటే ముందు రోజు పెట్టిన పువ్వులు తీయాలి, అక్కడ క్లీన్ చేయాలి, ఆ తర్వాత ఈ పువ్వులన్నీ సర్దుకోవాలి, ఆ తర్వాత పూజ అవుతుందండి. సో పూజ ఎలా చేస్తాను ఇదంతా మామూలేనండి. నాకు నచ్చినట్లుగా చేస్తాను. నాకు రూల్స్ రెగ్యులేషన్స్ ఇవన్నీ అంటే కష్టము. శుభ్రంగా ఉంటాము, మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాము, అంతేగాని ఆ ఒత్తులు ఈ ఒత్తులు ఇదంతా కూడా నేను పట్టించుకోనండి. కాకపోతే నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ మంచిది. అన్నిటికంటే కూడా నువ్వుల నూనె ఏంటంటే కొన్ని మెడిసినల్గా కూడా మంచిదటండి. అది వేసి వెలిగించడం వల్ల ఆ ఏమంటారు ఆ పొగ ఏదైతే వస్తుందో దీపం వెలిగేటప్పుడు అది చాలా చాలా మంచిదంటండి. సో ఎక్కువైతే నేను మంచి నువ్వుల నూనె ప్రిఫర్ చేస్తానండి. సో పనులైతే ఒకదాని వెనక వెళ్తూనే ఉంటాయండి. ఇక్కడైతే మన టాపిక్ ఇది కాదు, మన జ్ఞాపకాల గురించండి. ఏంటి మంచి జ్ఞాపకాలు కనుక మన లైఫ్లో ఉన్నాయనుకోండి ఎంత హ్యాపీ అనిపిస్తుందో, అలాగే చెడు జ్ఞాపకాలు ఉన్నాయనుకోండి అంటే బ్యాడ్ మెమరీస్ లైఫ్లో ఏదైనా కావచ్చు, ఎవరి వలనైనా మోసపోవచ్చు, అప్పిచ్చిన వాళ్ళు వెనక్కి ఇవ్వకుండా ఉండొచ్చు, ఫ్యామిలీలో జరిగిన కష్టాలు అవ్వచ్చు, లేదా లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, లేకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళ మరణం కావచ్చు, లేకపోతే ముందు పెళ్లి చూపుల్లో జరిగిన ఇన్సల్ట్ కావచ్చు, క్లాస్ రూమ్లో జరిగిన ఇన్సల్ట్ కావచ్చు. నాకు తెలిసిన ఒక అమ్మాయి అయితే కేవలం వాళ్ళ అంకులే ఎవరోనండి చీటికి మాటికి కొట్టేసేవారనమాట. ఆయన మ్యాథ్స్లో గోల్డ్ మెడలిస్టు, ఈ అమ్మాయి మాత్రం మ్యాథ్స్ సరిగా చేయలేదని చెప్పేసి రోజు కొట్టేస్తూ ఉంటే అది కంప్లీట్గా అసలు మ్యాథ్సే వదిలేసి ఆ ఇరుమైలు వెళ్ళలేదండి. అంటే ఫిజిక్స్లో మ్యాథ్స్ ఉంటాయి, కెమిస్ట్రీలో ఇవి ఉంటాయి, మ్యాథ్స్ సబ్జెక్ట్ అయితే అస్సలు లేదు. నార్మల్ హిస్టరీ, ఎకనామిక్స్ వీటికైతే వచ్చేసిందండి. రీజన్ అడిగితే చాలా తెలివైన దానివి కదా, ఇదెందుకు తీసుకున్నావంటే నాకు మ్యాథ్స్ అంటే అసహ్యం అంటే అని చెప్పింది. అండ్ కారణం ఏంటంటే మ్యాథ్స్ సబ్జెక్ట్ కాదండి, వాళ్ళ బాబాయ్ గారు డీల్ చేసిన విధానం అన్నమాట. సో చెప్పలేమండి, ఒక్కొక్కరికి ఇది కొంచెం బాధాకరమైన విషయమే.
ఏండి జ్ఞాపకాలు ఎప్పుడైనా సరే మనసుకి హత్తుకునేలాగా ఉంటే అది వేరే విషయం, కానీ ఎంతమంది అది గుర్తు చేసుకోగలమండి? మన బ్రెయిన్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, కానీ మనకి ఎక్కువైతే ఎక్కువ నెగిటివే రిజిస్టర్ అయిపోతాయి. ఎందుకంటే మరి ఏంటో నెగిటివ్ వాటికి అంత బలం ఉందో ఏంటో మరి తెలీదు. కాకపోతే ఇవి మనసు ప్రశాంతతను దూరం చేసేస్తాయి, నిద్రను దూరం చేసేస్తాయి, లైఫ్ అప్డేట్ అవ్వకుండా ఆపేస్తాయి. అయినా సరే వీటి వెనకాలే మనం పరిగెడతామండి. మేబీ ఇది మన వీక్నెస్ ఏమో. కొంతమందికి అయితే ఒక మనిషిని చూసినా, ఒక స్మెల్ చూసినా, లేదంటే ఒక ప్లేస్కి వెళ్ళినా, ఒక బస్సు హార్న్ విన్నా, రైల్వే ట్రాక్ చూసినా, ఎక్కడ ఎవరికి ఏది ట్రిగ్గర్ అవుతుందో మనకు తెలియదండి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ తాలూకా ప్రభావం అలా ఉంటుంది. దీన్నైతే అసలు మనం తీసివేయడానికి లేదండి. మీకు ఇంకో సంగతి తెలుసా అండి? నాకైతే రైల్వే ట్రాక్లో కనీసం ఒక పదిహేను ఏళ్ళు నడుచుంటానేమో ట్యూషన్ కోసమో దేనికో ఒకదానికి, మా దారే అదేనండి. కానీ అదే ప్లేస్లో నాకు తెలిసిన, మా ఫ్యామిలీకి తెలిసిన ఒక అంకుల్ని చంపేశారండి మా చిన్నప్పుడు. సో దాంతో అయితే కొన్ని సంవత్సరాలు అయితే ఆ భయం ఉందనే చెప్పొచ్చు. ఇప్పుడు కూడా అక్కడికి వెళ్ళేసరికి నాకు అదొకలా అనిపిస్తుంది. కానీ ఇది ఎవ్వరికీ నేను చెప్పలేదండి. అండి ఇప్పుడిప్పుడంటే ఈ మనసుకు సంబంధించిన ప్రతిదీ కూడా బయటకు వస్తుంది. చిన్నప్పుడు ఎవరండి మనకు చెప్పారు? కొంతమందికి బ్లడ్ అంటే భయం ఉంటుంది, కొంతమంది అంబులెన్స్ని చూస్తే భయపడతారు. ఏంటి బాధ పెట్టే వాటికి మాత్రం చాలా ఎక్కువ బలం ఉంటుందండి. ఎంత వద్దనుకున్నా కూడా మనం ఒక్కసారి వాటిని చూసాము అంటే మళ్ళీ ఆ ఇన్స్టెంట్లోకి వెళ్ళిపోతాము. అండ్ అప్పుడు ఎంత ఫీల్ అయిపోయామో, ఎంత కష్టపడిపోయిందో మనసు, మనం నిజంగా ఆ రోజు ఎలా ఫీల్ అయ్యామో ఈరోజు కూడా ఆ ఇన్సిడెంట్ని చూసిన, అంటే ఆ ప్లేస్ని చూసినా, ఆ స్మెల్ చూసినా, అంబులెన్స్ని చూసినా, అంటే ఎవరికి ఏది భయం ఉంటే దాన్ని కనుక వాళ్ళు కనుక ఫేస్ చేశారనుకోండి, సడన్గా మళ్ళీ ఆ ఆ పాత మెమరీలోకే వెళ్ళిపోతుందండి బ్రెయిన్ ఆటోమేటిక్గా. అండ్ కష్టం కూడా అంతే ఉంటుందండి. ఇప్పుడే ఫ్రెష్గా జరిగిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుందండి. అండ్ అంతెందుకండి, ఎవరైనా సరే ఒక కష్టాన్ని ఎదుర్కొని బయటకు వచ్చారు అనుకోండి, మళ్ళీ ఎవరికైనా ఆ కష్టాన్ని చెప్పాల్సి వచ్చినప్పుడు అది ఒక టెన్ ఇయర్స్ అవనివ్వండి, ఫైవ్ ఇయర్స్ అవనివ్వండి, ట్వంటీ ఇయర్స్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, ఆ కష్టాన్ని ఎదుటి వాళ్ళకి మళ్ళీ చెప్పారంటే మళ్ళీ ఒక్కసారిగా ఆ మూమెంట్లోకి వెళ్ళిపోతారండి. అండ్ వెంటనే కళ్ళల్లో నీళ్ళైతే ఖచ్చితంగా తిరుగుతాయి. అంటే అంత పవర్ ఉంది ఆ మెమరీకి అండ్ ఆ బ్యాడ్ మెమరీకి అండి. అండ్ ఏమంటారు, సంతోషాన్ని ఇచ్చే జ్ఞాపకాలకి అంత ఇది ఉంటుందో లేదో తెలియదు, కానీ వీటికైతే మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. దీని గురించి ఒక చిన్న స్టోరీ కూడా ఉంటుందండి. ఒక ఏమంటారు, మోసపూరితమైన ఉద్దేశంతో గురువుగారి దగ్గర బంగారం నేర్చుకోవడానికి అని చెప్పేసి ఒక శిష్యుడు వస్తాడండి. బంగారం ఎలా నేర్చుకోవాలి అనేసి పరుసవేది అనే విద్య ఉంటుందండి, ఐడియా ఉందో లేదో. ఈ విద్య అయితే వేమన గారికి బాగా వచ్చండి. సో ఇక్కడైతే ఒక అతను నాటకాలు ఆడేసి గురువుగారికి మంచి చేసేసుకొని ఆ విద్య అంతా నేర్చేసుకుంటాడు. గురువుగారు ఏమనుకుంటారంటే ఇతను మన ఆశ్రమంలోనే ఉంటాడని చెప్పేసి బాగా నమ్మకంగా ఉన్నాడు కదండి, మొత్తం చెప్పేస్తాడు. చెప్పేసిన తర్వాత ఇతనేమో నేను వెళ్ళొస్తానండి అంటాడు. అదేంటి వెళ్ళిపోతున్నావు, ఆశ్రమంలోనే ఉంటావు అనుకున్నానంటే, లేదండి నాకు ఇంక దేనితోనే పని లేదు, నేను ఏ వస్తువుని చూసినా ఐరన్ చూస్తే నేను వెంటనే కూడా బంగారాన్ని తయారు చేసేసుకోగలను కాబట్టి నాకు ఇక్కడేం పని, నేను ఆ ఉద్దేశంతోనే వచ్చానని అనగానే గురువుగారు వెంటనే షాక్ అవ్వరండి. ఎందుకంటే ఆయన గురువు, ఆయన ఎన్ని చూసుంటారండి. ఒక మాట అంటారనమాట, సరే నేను అంతా చెప్పేసాను కానీ ఒక చిన్న విషయం నీకు చెప్పడం మర్చిపోయాను, మంత్రం ఇదంతా ఓకే, కానీ నువ్వు ఎప్పుడైతే ఆ విద్య దగ్గర కూర్చుంటావో ఆ మంత్రం జపించిన తర్వాత ఖచ్చితంగా నీకు కానీ నువ్వేదైనా గుర్తుపెట్టుకో, ఏదైనా గుర్తుపెట్టుకో, పువ్వు గుర్తుపెట్టుకో, ఒక కలర్ నీకు ఇష్టమైందో, నువ్వు తిన్నది ఏది చేసినా పర్వాలేదు, నో ప్రాబ్లం, కోతి మాత్రం నీ బ్రెయిన్లోకి రాకూడదు, అది ఒక్కటే చిన్నది, మిగిలిందంతా ఓకే, నువ్వు నాకు ఇష్టం కాబట్టి నీకు ఈ విషయం కూడా చెప్పాను, వేరే వాళ్ళకైతే ఇలా చెప్పకపోదునని అంటాడు. సరే అని చెప్పేసి అదే ఉందిలేండి అనుకుంటాడు. ఇంకంతేనండి, హ్యూమన్ బ్రెయిన్ సంగతి మీకు తెలుసు కదా, ఏది వద్దు అంటే అదే చేస్తుంది. పైగా గురువుగారు చెప్పింది కోతి గురించి కాబట్టి మంత్రం అంతా అయిపోయిన తర్వాత ఈ శిష్యుడికి అయితే అదే గుర్తొస్తుందండి. సో అంత ఎంత మహామహులైనా సరే వద్దు అన్నది బ్రెయిన్ ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటుందండి. అందుకని మనం ఏం చేయాలంటే పాత జ్ఞాపకాలని తుడిచేయాలి, చెరిపేయాలి, మర్చిపోవాలి, వద్దండి. వాటి ప్లేస్లోనే ఏదైనా మంచి విషయాలను గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి, ప్రజెంట్లో ఉండడానికి ట్రై చేయండి, నచ్చిన పనులు చేయడానికి ట్రై చేయండి. దీని గురించి అయితే బోలెడు బోలెడు మనకి ఇప్పుడైతే అందుబాటులో ఉన్నాయండి. ఉన్నదానితోనే సంతృప్తి పడుతూ వేరే వాళ్ళతో మన లైఫ్ని కంపేర్ చేసుకోకుండా భగవంతుడిచ్చిన ఈ జీవితానికి కొంచెం విలువిస్తూ జాగ్రత్తగా గడపడానికి ట్రై చేసామనుకోండి. అలా చేయాలంటే ఎక్కువ ప్రజెంట్లో ఉండాలండి. అలా కాకుండా లేనిపోని ఆశలకు, లైఫ్లో అది లేదు ఇది లేదని ఏదో ఒకటి కంప్లైంట్ చేస్తూ కనుక జీవించామంటే కోపం, భయం, ఆందోళన, విసుగు ఇవన్నీ కూడా మన ఫ్రెండ్స్ అయిపోతాయండి. అండ్ ఇవన్నీ మత్తు పదార్థాలు. సో ఒక్కసారి కనుక వీటికి అలవాటు పడ్డామనుకోండి మనకి కొన్ని చుట్టాలు వస్తాయండి, హార్ట్ ప్రాబ్లమ్స్ అని, బీపీ అని, నర్వ్స్ వీక్నెస్ అని చాలా చాలా వచ్చేస్తాయండి డిసీజ్ డిసీజెస్. అండ్ చాలామంది లైఫ్లో ఎప్పుడో ఒకప్పుడైతే సూసైడ్ చేసుకోవాలని అనిపిస్తుందంటండి. అంటే నేను ఈ బుక్లో చదివానమాట. దీనికి కారణం టెన్షన్ ఇంకోటి ఇంకోటి కాదండి, లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేకపోవడము. కారణం ఏదైతే అవనివ్వండి, చాలామంది ఏదో ఒక మూమెంట్లో అనుకుంటారు, కానీ అలా అనుకున్న వాళ్ళలో ninety nine point nine percent మంది అయితే అస్సలు సూసైడ్ చేసుకోరండి. జస్ట్ అదో మూమెంట్ అనమాట, అంత బాధ అనిపిస్తుంది. అండ్ తర్వాత తర్వాత లైఫ్ని అలా లీడ్ చేస్తూ ఒకలాంటి దిగుల్లోకి వెళ్ళిపోతారండి. ఈ విధంగా లైఫ్ని లీడ్ చేయాలంటే మాత్రం చాలా చాలా కష్టం అండి. ఒక్కోసారి అనిపిస్తుంది ఇంత దిగులు పడుతూ బతికే కంటే కూడా అంటే అలా ఆలోచించడం అలా ఆలోచించకుండా ఉండాలన్నా కూడా మనం మన లైఫ్లో నెగిటివ్ విషయాలన్నింటినీ కూడా వదిలేస్తూ ఏది మన లైఫ్కి మంచిదో దాన్నే కనుక మనం ఎంచుకుంటూ ఇంకొక వైపు నుండి చూసామనుకోండి, మన లైఫ్ని చాలా హ్యాపీగా ఉంటామండి. మీతో టైం స్పెండ్ చేయడానికో, మీ ఇష్ట ఇష్టాలను తెలుసుకోవడానికో, లేకపోతే అసలు మీ గురించి టైం పెట్టడానికి కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర టైం లేదనుకోండి, మీ మీద మీరు టైంని ఇన్వెస్ట్ చేసుకోండి. అండ్ దీనికి మీరు నచ్చిన పని అది చదవ ఏంటి నాకైతే మాత్రం చదవడం చాలా ఇష్టం. ఎందుకంటే నేను హై స్కూల్ వరకే చదివానండి, బాగా చదివేదాన్ని. కానీ తర్వాత ఇంటర్ లేదు, డిగ్రీ లేదు, ప్రైవేట్గా పీయూసీతో కంప్లీట్ చేశానమాట. సో ఎన్నోసార్లు డిగ్రీ చేద్దాం అనుకున్నాను, కానీ సరస్వతీదేవి అనుగ్రహం మాత్రం అస్సలు కలగలేదండి. కానీ బుక్స్ మాత్రం చదువుతాను, ఇంగ్లీషు, హిందీ ఇవన్నీ కూడా నేర్చుకున్నాను. అలా అనేసి పెద్ద మేధావిని కాదండి, బట్ ఓకే ఓకే నాకైతే మాత్రం నేను చాలా ఇష్టం అండి. అండ్ చీరలకి పెయింటింగ్ నేర్చుకున్నాను, స్టిచ్చింగ్ నేర్చుకున్నాను. ఏదైనా ముగ్గు చూస్తే వెయ్యాలని నాకు మెలికల ముగ్గులంటే చాలా ఇష్టం అండి. మీకు తెలుసా ఫ్లోరల్ డిజైన్స్ ఎంత బాగుంటాయో, మెలికల ముగ్గు మాత్రం ఎవరైనా వేశారనుకోండి నేను అలా కళ్ళు వదిలేసి చూస్తారనమాట. మా పాప అయితే చిన్నపిల్లలాగా కళ్ళు పళ్ళు అన్నీ వదిలేస్తావేటని అంటది. అంటే ఎలా అందలేండి, తను చాలా డీసెంట్గా అంటది, నేను ఇలా చెప్తున్నాను అనమాట నా భాషలో. ఏంటి ప్రతి వారి లైఫ్ పూలపాన్పు అయితే కాదండి. అలా ఉండేవాళ్ళు ఏ పూర్వజన్మలో సుకృతం అయి ఉంటుంది. కానీ మనస్ఫూర్తిగా చెప్పాలంటే నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్లో కూడా ఎవ్వరూ కూడా హ్యాపీగా ఉన్నామనేసి చెప్పేది చాలా తక్కువ అండి. సో కారణాలు ఏదైతే కానివ్వండి, పెళ్ళైన తర్వాత ఇద్దరు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ బాగా వెళ్ళాలి, ఫ్యామిలీస్లో అండర్స్టాండింగ్ బాగా వెళ్ళాలి, అండ్ అత్తగారి వైపు నుంచి ప్రాబ్లమ్స్ లేకుండా భర్త బాగా అర్థం చేసేసుకుంటూ ఉన్నా కూడా ఫైనాన్షియల్ సమస్యలో, అనారోగ్య సమస్యలో, ఫ్యామిలీలో వాళ్ళు ఎవరిదైనా మరణమో ఇంకొకటో ఇంకొకటో ఏదో ఒకటి వస్తూనే ఉంటాయండి. సాల్వ్ చేయగలిగే వాటిని అయితే మ్యాక్సిమం Overcome చేస్తాం. కానీ ఈ ఇంట్లో వాళ్ళ నస కానీ, నెగ్లెక్ట్ చేసే హస్బెండ్ కానీ, అండ్ ఆ టైంలో ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ ఏమైనా సరే ఉన్నాయనుకోండి. మా పక్కన డీజే అవుతుందండి, మాటలు అందుకే తడబడిపోతున్నాయి, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. సో ఏది ఏమైనా సరే ఇలాంటివన్నీ ఉన్నాయనుకోండి, మనం కంప్లైంట్ చేస్తూ మన లైఫ్ని ఒకలాంటి ఏమంటారు నిరాసక్తతలోకి వెళ్ళిపోకుండా, అంటే డల్గా అయిపోకుండా, దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఏదో సాగుతుంది లైఫ్ అని అనుకోకుండా మన హాబీస్ మీద మన లైఫ్ మీద మనం కనుక టైం పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం హ్యాపీగా ఉండొచ్చు. మీకు ఏది ఇష్టం అంటే మిమ్మల్ని ఎవరు పట్టించుకోకుండా మీరు కేవలం ఒకలాంటి డల్నెస్లో ఉన్నారనుకోండి, డిప్రెషన్ అన్న మాట నేను వాడనండి, ఎందుకంటే ఇది చాలా చాలా బాధాకరమైన విషయము. చాలామంది ఇది లీడ్ చేసే వచ్చుంటామండి లైఫ్లో. అండ్ ఇదైతే మాత్రం చాలా దురదృష్టం అండి. ఎందుకంటే వాళ్ళు అర్థం చేసుకోరు. ట్యాబ్లెట్స్ ఇంకోటి ఇంకోటి కాదండి, ఒక మనిషిని ప్రేమగా చూసారనుకోండి అండి, మన ఇంటికి వచ్చి అంటే మన తరఫు నుంచి నేను మాట్లాడతాను కాబట్టి పిల్లల్ని కానీ ఫ్యామిలీని చూసుకుంటూ అందరి అవసరాలు తీరుస్తున్న మన మీద కొంచెం కనుక ప్రేమను చూపించి ఉంటే ఈ పిల్స్తో కానీ ఇంకోటి ఇంకోటి అస్సలు పని ఉండదండి. ఇది చాలా చాలా దీనికి డబ్బులతోనో లేకపోతే చదువుతోనో ఏంటిది జాబ్ చేస్తున్నారని ఇదేవి కాదండి. మనిషికి ప్రేమ కావాలండి. ప్రేమ ఉన్నదనుకోండి, సంపాదన తక్కువ ఉన్నా పర్వాలేదు, ఫ్యామిలీలో వేరే వాళ్ళు మనల్ని ఇన్సల్ట్ చేసినా పర్వాలేదు. ఎందుకంటే మన మెయిన్ ఆయుధం కానీ మన మెయిన్ బలం ఎవరండి? మన భర్తే కదా. సో మన భర్త కనుక మనకి బాగా కోఆపరేట్ చేశారనుకోండి, మనల్ని అర్థం చేసుకుని ప్రేమించే మనిషి అయితే మాత్రం, నేను ముందు పాడిన పాట చాలా చాలా బాగుంటుందండి. వాళ్ళిద్దరి తాలూకా లిరిక్స్ మీరు వినండి ఎంత బాగుంటుందో. అలా ఉంటే మనకి ఇంకేం కావాలండి? ప్రపంచాన్నే జయించేసినంత సంతోషం అయితే మన గుండెల్లో ఉంటుందండి. అండ్ ఆ సంతోషంలో మనకి ఏది లోటైనా సరే అస్సలు పట్టించుకోమండి. అండ్ ఇక్కడైతే శీతాకాలమే కదా అని చెప్పేసి మా మొక్కలకు ఒక్క పూట నీళ్ళు పోయలేదండి. మట్టి చూసారా టీ పౌడర్లా అయిపోయింది. ఇది నాకు రోజు పనండి, ఉదయం సాయంత్రం రెండు పూట్ల పోయాలి. అండ్ ఎక్కువ కంపోస్ట్లోనే మొక్కలు ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ అయితే ఎక్కువే పడుతుందండి. అండ్ ఈ మొక్కల్ని పెంచడం నాకు చాలా చాలా ఇష్టం. నా దగ్గర ఇంచుమించు అన్ని రకాల మొక్కలు ఉంచానండి. పూల మొక్కల కంటే కూడా, అంటే పూల మొక్కలు ఎన్ని ఉన్నాయో ఫ్రూట్ ప్లాంట్స్ కూడా అన్నీ ఉన్నాయి. నాకు గార్డెనింగ్ అంటే అంత ఇష్టం అండి. ఈ ఉల్లిపాయ మొక్క అయితే నేను అస్సలు వేయలేదు, అది ఎంగిల్లోంచి చిన్న ఉల్లిపాయ అలా వచ్చిందనమాట. ఎంగిల్ కాదు, ఏమంటారు, కిచెన్ వేస్ట్. అండ్ ఇవ ఆవాల మొక్క కూడా అలా వచ్చిందేనండి. సో ఫైనల్గా నేనేం చెప్పదలుచుకున్నానంటే, మన లైఫ్లో ఏవైనా ఆటుపోట్లో లేకపోతే ఎగుడు దిగుడు కష్ట నష్టాలు ఏదైతే కానివ్వండి, సో వాటిలో మన తప్పు ఏమైనా ఉందేమో ఒక్కసారి మనల్ని మనం అనాలిసిస్ చేసుకోవాలి. మన లైఫ్లో జరిగిన చెడు విషయాలకైనా సరే మన తప్పు ఉంటే ఖచ్చితంగా మనం రెక్టిఫై చేసుకోవాలి. అండ్ మనసు విప్పి ఒక్కసారి మాట్లాడి చూడండి, అర్థం చేసుకుంటే ఓకే. ఎందుకంటే మనకి ఫ్యామిలీయే ఫస్ట్ ప్రయారిటీ. లేదంటే మన బాధ్యతలన్నీ మనం సక్రమంగా నెరవేరుస్తూ మన ఆరోగ్యాన్ని కూడా అంతే ఈక్వల్గా, ఇంతవరకు నైంటీ పర్సెంట్ ఫ్యామిలీ కొర కోసం చేశారనుకోండి, ఇప్పుడు సెవెంటీ సిక్స్టీ చెయ్యండి, మిగిలింది మీకోసం మీరు చేయండి. ఎందుకంటే మీరుంటేనే కదండి వాళ్ళందరికీ అన్నీ చేయగలుగుతారు. ఇది ఇందులో తప్పేమీ లేదండి. ఆ ప్రయారిటీస్ అన్నీ చేయండి, కొన్ని వాళ్ళకి షేర్ చేయండి. మీకు అర్థమవుతుందా? ప్రతి పని మీ నెత్తిన వేసేసుకొని చేయలేనిది కా దాన్ని కూడా మీరు చేసేస్తూ మీరు అలసిపోయి ఇంకొంచెం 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 బాధల్లో పడిపోయే కంటే కొన్ని పనుల్ని వాళ్ళతో షేర్ చేసుకోమనండి. మ్యాక్సిమం చేసుకుంటారండి, మీరు చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ చేసుకోకపోయినా కూడా కొంచెం వాటిని సర్దుకోవడం నేర్చుకోండి. And at the same time హ్యాపీనెస్కి first priority ఇవ్వండి. అలా ఇవ్వాలి అంటే మీరు ముందు మీ హాబీస్ని డెవలప్ చేసుకోవాలి. అండ్ సాధ్యమైనంత వరకు దైవ ప్రార్థన అయితే అస్సలు మానొద్దండి. అండ్ నేచర్కి దగ్గరగా ఉండండి. మంచి టీయో కాఫీయో తాగండి. మనసు బాగోకపోతే చక్కగా మంచి వేడి నీళ్ళు పెట్టేసుకొని ఫ్యాన్ ఐదులో పెట్టుకొని కూర్చోండి. ఒకవేళ చలేసినా ఇలా చేయండి. అండ్ వేసవికాలం అయితే ఇంకోలా చేయాలి, సీజన్ బట్టి చెప్తున్నానండి. ఇవాళకైతే ఇదే నా video. Thank you for watching.